అబ్రహాము, ఇస్సాకు, ఎలియేజరు వేటికి సాదృశ్యంగా ఉన్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. జాగ్రత్తగా వినాలి. అబ్రహాము తండ్రి అయిన దేవునికి, ఇస్సాకు కుమారుడైన దేవునికి అనగా యేసు ప్రభు వారికి, ఎలియాజరు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉన్నారు అనే సత్యాన్ని మీరు గ్రహించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అబ్రహాము తన కుమారుని ఇస్సాకునకు సంబంధం చూడడానికి ఎలియాజరును పంపిస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. ఎలియాజరు వెళ్ళాడు అండి. ఎలియాజరు వెళ్ళాడు, ఒక అమ్మాయిని చూచాడు. ఆ అమ్మాయిని చూచి నా యజమానుని యొక్క కుమారునికి ఈమె భార్య అన్నట్టుగా తన హృదయంలో ఒక స్థిరమైన నమ్మిక కలిగి ఉన్నాడు. ఆ నమ్మిక కలిగింది ప్రియులరా. ఈ సమయంలో గ్రహించాలి, మన బిడ్డలకు సంబంధాలు చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని నేను మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చూచిన విషయాలలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, ఎలియాజరు ఏ విషయాలలో శ్రద్ధ వహించాడు, ఏమి చేశాడో జాగ్రత్తగా వింటూ ఉండాలి. 47వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆది కాండం 24వ అధ్యాయము 47వ వచనం. అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోరునకు కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి తిని. విన్నారు కదూ? నేను చదివిన వాక్య భాగంలో మనం గ్రహించవలసింది ఏమిటి అనగా, ఆభరణముల చేత నీ చెక్కులను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. ఇస్సాకునకు ఎప్పుడైతే ఎలియాజరు సంబంధం చూచాడో అప్పుడు ఇస్సాకునకు భార్యగా పరిగ్రహించబోతూ ఉన్న రిబ్కాకు ఎలియాజరు చేసింది ఏమిటి అనగా, ఆమె ముక్కుకు కమ్మి ఆమె చేతులకు కడిములను పెట్టినట్లుగా మనం చూస్తాం. ఆభరణముల చేత హారముల చేత నీవు ఎంతో అందంగా కనబడుతున్నావు అన్నట్టుగా ప్రియులరా, ఎప్పుడైతే యవనస్తురాలైన రిబ్కాకు ఎలియాజరు ఈ వస్తువులను పెట్టాడో రిబ్కా కూడా ఎంతో అందముగా కనబడవచ్చు అనే విషయం ఈ భాగం ద్వారా మనకు విదితమవుతుంది.
Why do we need a church? ఎందుకు 60 సంవత్సరాలు ఇక్కడ ఉన్న వారు శూరుల వలె కాపాడబడి, శూరుల వలె సంఘాన్ని ముందుకు తీసుకొచ్చి 60 సంవత్సరాలు ఇక్కడ ఉన్న సంఘస్థులు, మన పూర్వీకులు, మన పితరులు వీళ్ళంతా ఎందుకు యేసు నామాన్ని మోసారు? మన జీవితంలో ఒక అవకాశం కలగడానికి, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి వారంతగా వారు కష్టపడ్డారు. ఇక్కడ ఉన్న వారు నీ నా జీవితాలు ఆలోచించాలి. ఆ దొంగ దగ్గర సమయం లేదు, ఆ దొంగ దగ్గర సమయం లేదు. ఇద్దరు దొంగలు హేళన చేస్తున్నారు, కానీ ఒక దొంగ మాత్రం ఎప్పుడైతే దేవుడు పలికిన మాట విని ఆలకించాడో ఆయన దగ్గర సమయం లేదు. ఆయన అనుకోవచ్చు, అయ్యో ఏ డాక్టరీనండి, లేకపోతే ఏ బైబిల్ చదవని వాడు కాదు, లేకపోతే ఫలానా ఫలానా సంఘానికి చెందినవాడు కాదు. ఆయన ఒక దొంగ, బందిపోటు దొంగగా ఉన్న వ్యక్తి. ఆయన దగ్గర సమయం లేదు సంఘానికి వెళ్ళదు, ఆయన దగ్గర సమయం లేదు బైబిల్ చదవడానికి, ఆయన దగ్గర సంఘం లేదు. మంచి పాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యగారు ఈయన ఎవరో ఈ విధంగా పలుకుతున్నాడని అడగడానికి కూడా సమయం లేదు. కానీ సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకున్న దొంగ ఆయన అన్న మాట, దేవా నీ రాజ్యంలో కూడా నన్ను జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఈ సంఘం తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, uncle, aunty, it's a great achievement. It's a great achievement. The next generation, it's a great achievement. 60 years ఒక సంఘం నిలబడ్డది, 60 సంవత్సరాలు ఒక సంఘం నిలబడ్డది. ఈ 60 సంవత్సరాల్లో శూరులు వలె సంఘస్థులు మీరు నిలబడ్డారు, శూరులు వలె సంఘస్థులు నిలబడ్డారు, విశ్వాస వీరులుగా శూరులుగా వారు నిలబడ్డారు. వారి జీవితాల్లో వారికి కలిగిన అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకొని యేసు నామాన్ని వారు మోసిన వ్యక్తులుగా మనం జీవిస్తాం. ఈరోజు నీ నా జీవితాల్లో ఆ దొంగ దగ్గర సమయం లేనప్పటికీ, ఆ దొంగ ఎప్పుడైతే పశ్చాత్తాపం అనుభవంలో నడిపింపబడ్డాడో, ఆ దొంగ అన్న మాట, దేవా నీ రాజ్యంలో నా ఏంటి రాజ్యం? ఏది రాజ్యం? ఏది? ఏ రాజ్యం ఉంది? చూస్తుంటే ఆయన సిలువపై ఉన్నాడు, చూస్తుంటే ఆయన తలపై బంగారు కిరీటం కాదు ముళ్ళ కిరీటం ఉంది, చూస్తుంటే ఆయన దగ్గర బట్టలు ఏమీ లేవే, చూస్తుంటే ఆయన శరీరం అంతా రక్తం ఉంది, కనపడడానికి ముఖం కూడా సరిగా కనపడని పరిస్థితులు ఉంది. కానీ the opportunity what the thief had, the revolutionary had, ఎప్పుడైతే బందిపోటు దొంగ కలిగిన ఒక అవకాశంలో ఆయన సమయాన్ని వృధా చేయకుండా, సమయాన్ని వృధా చేయకుండా ఎప్పుడైతే దేవుణ్ణి రాజుగా తెలుసుకున్నాడో, దేవుణ్ణి రక్షకునిగా తెలుసుకున్నాడో, దేవుడు ఆ బందిపోటు దొంగకి ఇచ్చిన వాగ్దానం, నువ్వు నేడు నాతో పరదేశిలో ఉండుదు. That is what the church is. ఈరోజు మనం అందరము కలిసి దేవుని సన్నిధిలో ఉండాలి, పరలోకంలో ఉండాలని దేవుని యొక్క కోరిక. కానీ సాతానుడి కోరిక మనమందరము నరకంలో ఉండాలని, మనమందరము నరకంలో ఉండాలి. ఈ సంఘము ఏర్పాటు చేయబడింది, ఒక చర్చ్ అనే కాన్సెప్ట్ ఈ లోకంలోకి వచ్చింది, ఒక చర్చ్లో ఒక ఫెలోషిప్ అనే కాన్సెప్ట్ ఈ లోకంలోకి వచ్చింది. ఏంటిది అనగా, to utilize the opportunity what we have, to utilize the opportunity, not to hang on the pain, not to hang on the broken relationship. మన జీవితాల్లో మనం విరిగిపోయిన సంబంధాలు, వ్యసనాల మీద, వాటి మీద, లోకంపై ఉండడానికి కాదు సంఘం అనేది స్థాపించబడింది. ఈ సంఘం మనకు ఒక నిరీక్షణ కలిగిస్తుంది. ఏంటిదనగా, you have an opportunity. నీ సొంత వారు నిన్ను తిరస్కరించిన, నీ సొంత వారు నీ బాధను అర్థం చేసుకోకుండా ఉన్నా, నీ సొంత వారి వల్ల నువ్వు మోసపోయి ఉన్నా, నిన్ను ఆదరించి నీ జీవితాల్లో సంతోషాన్ని కలిగించి నీ కన్నీటిని తుడిచే యేసయ్య ఉన్నారు అని చెప్పి ఈ చర్చ్ ఈరోజు 60 సంవత్సరాన్ని చేసుకుంది. ఈరోజు ఎంతమంది కన్నీరు తుడిచింది ఈ సంఘం, ఎంతమంది కొరకు బలంగా ప్రార్థించింది ఈ సంఘం. Because God has given an opportunity for this church. ఈరోజు మన జీవితాల్లో ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.